అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే గవర్నర్ అబ్దుల్ నజీర్ రెండు ఉభయ సభలను ఉద్దేశించి కూడా ప్రసంగం అయితే మొదలుపెట్టిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే 2014 అంటే విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేక ఒడిదుడుకులు తట్టుకుంటూ కూడా రాష్ట్ర అభివృద్ధిలో కూడా కొంచెం ముందుకు వెళ్ళిందంటూ కూడా ప్రస్తావిస్తూ నాటి టీడీపీ ప్రభుత్వం అంటూ, తర్వాత 2019 వచ్చిన తర్వాత కూడా అనేక వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అవడమే కాకుండా అనేక ఆర్థిక వ్యవస్థ కూడా చితికిపోయింది, అభివృద్ధి అనేది కుంటుపడిందంటూ కూడా ఒక ప్రసంగం అయితే మొదలైన నేపథ్యంలో ఇటు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ఇటు గవర్నర్ అబ్దుల్ నజీర్ యొక్క ప్రసంగానికి అడ్డుపడుతూ కూడా అనేక నినాదాలు చేసిన పరిస్థితి ఉంది. ఒకటి వచ్చేసరికి ప్రధానంగా దాంట్లో గోవింద గోవింద కావచ్చు, లేదంటే శాంతి భద్రతలు అంటూ కూడా ఇటు రాష్ట్రంలో సమస్య అయితే ఉంది, శాంతి భద్రతలను కాపాడాలంటూ, అలాగే దొంగల రాజ్యం దొంగల రాజ్యం, ఇదే రాజ్యం ఇదే రాజ్యం అంటూ నినాదాలు చేస్తూ కూడా గవర్నర్ అబ్దుల్ నజీర్ యొక్క ప్రసంగానికి అడ్డుపడిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఇటు అధికార పార్టీ కావచ్చు, లేదంటే ఈ యొక్క ప్రతిపక్ష పార్టీ మధ్య ఈ యొక్క ఏదైతే కాస్త వాగ్వాదం జరిగిన సమాచారం అయితే ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. మున్సిపల్ చేసిన నినాదాల నేపథ్యంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం అయితే నడిచింది అనేది కూడా తెలుస్తుంది. అయితే ఇది ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ నుండి కూడా ఒక్కొక్క విమర్శ అయితే వస్తున్న నేపథ్యం ఏదైతే ఇటు వైసీపీ నేతలు గవర్నర్ అబ్దుల్ నజీర్ యొక్క ప్రసంగాన్ని అడ్డుపడడం కోసం నిరసనలు తేలిన నేపథ్యంలో వారు వాకౌట్ చేయడానికి ఒక హై డ్రామా సృష్టించుకున్నారంటూ కూడా వారు విమర్శ చేస్తున్న పరిస్థితి నెలకొందనేది కూడా తెలుస్తుంది. అయితే అబ్దుల్ నజీర్ యొక్క ప్రసంగం మొత్తం నిర్విఘ్నంగా మొత్తం జరిగిన నేపథ్యంలో కేవలం 11 నిమిషాలే వైసీపీ సభ్యులు అక్కడ ఉండడం, అలాగే 11 నిమిషాల తర్వాత జగన్తో పాటు అందరూ కూడా వాకౌట్ చేస్తూ బయటకు వచ్చే నేపథ్యం అయితే ఉందంటూ కూడా ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. కొన్ని కీలకమైన అంశాలకు సంబంధించి ఏదైతే ఇటు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజ్ అంశాలు కావచ్చు, అలాగే రైతులకు సంబంధించి ఏదైతే ఇటు వారి యొక్క సమస్యల నేపథ్యం కావచ్చు, రాష్ట్రంలో ఇప్పటికే శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది, వారి యొక్క సమస్యలు శాంతి భద్రతలు కాపాడాలనే అంశం కావచ్చు, ఇలాగ అనేక అంశాలన్నిటికి సంబంధించి కూడా వీరు ప్రశ్నించే నేపథ్యంలో అంటే ఈ యొక్క నినాదాలు చేసే నేపథ్యం అయితే ఇదంతా కూడా వాగ్వాదం అక్కడ వారైతే స్పీకర్ పోడియం వద్ద కూడా వెళ్ళి పేపర్లు విసిరేసిన నేపథ్యం కూడా కనిపిస్తున్నది క్లియర్ చేస్తుంది. అంటే రాష్ట్ర చరిత్ర అసెంబ్లీ చరిత్రలో ఇక్కడ తక్కువ టైంలోనే అంటే వయసు అంటే అసెంబ్లీ నుంచి కూడా బయటికి వెళ్ళిన ఏదైతే ఉందో దీనికి సంబంధించి అయితే ఇదే తొలిసారి అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి నెలకొందనే తెలుస్తుంది. అయితే ప్రధానంగా కొన్ని ఇప్పటికే అనేక అంటే ఇటీవల చూస్తున్న తాజా రాజకీయాల నేపథ్యంలో కూడా సో అసెంబ్లీ వేదికగా మరి ఇటు రాష్ట్రంలో ప్రతిపక్ష కావచ్చు, లేదంటే అధికార పక్షాల్లో ఇటు అసెంబ్లీ సమావేశాల్లో ఎటువంటి కీలక పరిణామాలు రానున్న రోజుల్లో చోటు చేసుకుంటాయనే ఒక ఆసక్తి అయితే కొనసాగుతుంది అనేది కూడా క్లియర్ తెలుసు. ఎందుకంటే మొదటి రోజు అది కూడా గవర్నర్ యొక్క ప్రసంగం నేపథ్యంలో కూడా వైసీపీ గారు ఒక నిరసనలు తేల్చిన నేపథ్యంలో కూడా సో ఒక అసెంబ్లీ సమావేశాలు రానున్న రోజుల్లో ఇంకే స్థాయికి వెళ్తాయి అనే ఆతృత ఒక ఆసక్తి నెలకొందనే తెలుస్తుంది. అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు వైసీపీ నుండి కూడా అనేక విమర్శలు అయితే వస్తున్నాయి. గత ప్రభుత్వంలో 2019-24 వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో సో ప్రజలకు కావచ్చు, అలాగే అభివృద్ధి కావచ్చు ఏ స్థాయిలో ఉందో అందరూ కూడా తెలిసిన విషయమే. గవర్నర్ చేత కావాలనే అబద్ధాలన్నీ కూడా పలికిచ్చారంటూ కూడా వైసీపీ వారు విమర్శ చేస్తున్న పరిస్థితి నెలకొందనేది కూడా వారి మాటల్లో కూడా తెలుస్తుంది. అయితే జగన్తో పాటు వారి సభ్యులందరూ కూడా ఒక ప్లకార్డు ఏదైతే అది ప్రతిపక్ష హోదా కల్పించాలి అంటూ కూడా ఒక ప్లకార్డులు కావచ్చు, ప్రతిపక్ష హోదా కల్పించరు, అలాగే ప్రజల గొంతుగా వినిపించరు అనే ప్లకార్డుతో వారు ముందుకు వెళ్ళి అంటే ఏదైతే అసెంబ్లీ బయటకు వచ్చి కూడా ర్యాలీ రూపం కొంచెం ముందుకు వెళ్ళే నేపథ్యంలో కాస్త గందరగోళ వాతావరణం కూడా నెలకొన్న నేపథ్యంలో ఇటు పోలీసులందరూ కూడా అప్రమత్తమయ్యి వారిని సంజాయించి ముందుకు పంపించే ప్రయత్నం అయితే చేశారని కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ సమావేశాల్లో మొదటి రోజు చూసుకున్నట్లయితే గవర్నర్ ప్రసంగంలోనే అడ్డు పడ్డారు వైసీపీ వారు అనేది కూడా కాస్త విమర్శలు కావచ్చు, ఇటు రాజకీయ నుండి కూడా రాజకీయ విశ్లేషణ కూడా వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అలాగే మరి రానున్న రోజులకు సంబంధించి ఒకవైపు ఇటు శాసన మండలి కావచ్చు, అలాగే శాసనసభలో కావచ్చు, అంటే ఒకవైపు వీరందరూ కూడా సభ్యులు హాజరు అవ్వకుండానే అలాగే ప్రభుత్వానికి సంబంధించి ప్రోత్సాహాలు కావచ్చు, ఏదైనా సరే ప్రయోజనాలు అన్ని కూడా పొందుతున్నారని ఏదైతే అధికార పార్టీ కావచ్చు, స్పీకర్ కావచ్చు సీరియస్ అన్న నేపథ్యంలో ఒక హాజరు సంతకాలు చేసే హాజరును కూడా తీసివేయాలి. అలాగే డిజిటల్ విధానంలో కూడా అటెండెన్స్ ఉండాలి, అటెండెన్స్ తీసుకురా నేపథ్యంలో ఆదేశాలు అధికారులకు జారీ చేసిన నేపథ్యంలో కాస్త ఇదంతా కూడా ఇటు వైసీపీ కూడా చాలా వరకు కూడా ఇది ఒక అడ్డుకట్ట వేసేలాగా మరి ప్రధానంగా దీనికైతే వినిపిస్తున్న మాట. సో ఖచ్చితంగా సభ్యులు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, వారి నియోజకవర్గం సంబంధించి వారి ప్రజలు ఓట్లు వేసి గెలిపించుకున్నారు కాబట్టి వారందరి తరపున గొంతుగా వారి సమస్యల గురించి మాట్లాడాలి, వారి యొక్క బాధ్యత అంటూ కూడా ఇప్పటికే చాలాసార్లు స్పీకర్ కావచ్చు, అధికార పార్టీ నేతలందరూ కూడా చెప్పిన నేపథ్యంలో కనిపిస్తుంది. సో ఈ యొక్క నూతన తొలి ఏదైతే ఒక డిజిటల్ విధానంలో అటెండెన్స్ పద్ధతి నేపథ్యంలో కూడా సో రానున్న రోజుల్లో ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు ఏ విధంగా మారుతాయి అనేది కూడా చాలా ఆసక్తి నెలకొందనేది కూడా తెలుస్తుంది.